శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకర గురువరేంద్ర చరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదివ్రయువృతాం అయోకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు రాబో నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు. ప్రతి మాసం మనం చెప్పుకున్నట్టుగానే ఈసారి కూడా మాస ఫలితాలు. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి మంచిగా ఉంటుంది. మంచి మంచి వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఇంటి యందు వేడుకలు చేసుకుంటుంటారు. ఆలోచనలు ఒక కార్యరూపాన్ని దిద్దుతాయి, మంచి ధరిస్తాయి. దానివల్ల సుఖ సంతోషాలు దొరుకుతాయి. ఆర్థికంగా కూడా కొంత పుంజుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కానీ బంధువులతో మిత్రులతో కలహాలు ఏర్పడడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అనారోగ్యం ఏర్పడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. మనశ్చాంచల్యం, ఎంత మీరు చేసినా ఎంత అదుపు చేసుకున్నా మనస్సు చాంచల్యంగా ఉండడము, స్థిరమైనటువంటి యొక్క నిలకడైనటువంటి యొక్క మనస్సు లేకపోవడము, దానివల్ల కొన్ని కార్యక్రమాల్లో ఆటంకాలు ఏర్పడము, తిరిగి వెంటనే సమసిపోవడము జరుగుతూ ఉంటుంది. మనశ్శాంతిని కోల్పోవడం అనేటువంటి జరగడం వల్ల ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఎప్పుడూ మానసికంగా టెన్షన్గానే ఉంటారు. ఆ నిరంతరమైన యొక్క ఆలోచనలు దాన్ని పక్కకు పెట్టినట్టయితే మీకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. మనోధైర్యము, పట్టుదల ఈ రెండు మీకు చాలా ముఖ్యమైనటువంటివి ఈ నెలలో మిథున రాశి వారికి. ఈ మనోధైర్యాన్ని పట్టుదలను కనుక పెట్టుకున్నట్టయితే జీవితం సుఖంగా నడుస్తూ ఉంటుంది. ఇక ఒకటవ వారం కుటుంబ కలహాలు వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి. బంధుజన విరోధం ఏర్పడుతుంది. అనుకోని సంఘటనలు ఏర్పడుతుంటాయి. కొన్ని అనుకోని చిక్కులు కూడా వచ్చి మీద పడతాయి. ఎవరో చేసిన తప్పుకు మీరు బాధపడడం వస్తుంది. ఏ కార్యక్రమం చేతామన్నా ఆ కార్యక్రమానికి అన్ని ఆటంకాలు ఏర్పడము, వేరే వాళ్ళ ఆటంకాలు తెచ్చిపెట్టడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అనవసరమైన ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవ వారం సంఘంలో పలుకుబడి తగ్గిపోతుంది. వృత్తిలో చిక్కులు వస్తాయి.
కానీ 10 మందిలో మెచ్చుకోలు అనేటువంటి కూడా లేకుండా పోతుంది. ఎవరు ఇతను మంచి శబాష్, మంచి వర్కరు అనేటువంటి విషయం లేకపోతుంది. మీరు ఎంత కష్టపడినా ఆఫీసులో కానీ ఇతరత్ర దాంట్లో కానీ మెచ్చుకోవడం అనేటువంటి ఉండదు. ఎప్పుడు మనశ్శాంతల్యంగా ఉంటుంది. అభివృద్ధి కూడా అంతంతగానే ఉంటుంది. దానికి తగ్గట్టుగానే ఖర్చులు వస్తాయి. దానివల్ల ఇబ్బందులు ఏర్పడుతుంటారు. ఇక మూడవ వారం వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి బాగా ఉంటుంది. ధనలాభం ఉంటుంది. పెండింగ్ పనులన్నీ కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంది మూడవ వారంలో. ఆ పెండింగ్ పనుల గురించి జాగ్రత్తగా ముందు మీరు ఆలోచించి అడుగు ముందుకేసినట్టయితే పెండింగ్ పనులన్నీ కూడా తొందరగా నెరవేరేటువంటి ఒక ఆస్కారం ఏర్పడింది మూడవ వారంలో. మంచి వారితో, సజ్జనులతో, మంచి వారితో కలయిక ఏర్పడుతుంది. వారి యొక్క బోధల వల్ల, వారి యొక్క సేవ చేయడం వల్ల మీకు మనశ్శాంతి ఏర్పడి కొంత మేలు కలిగేటువంటి ఒక యోగం ఉంది మూడవ వారంలో. ఇక జనవరి 4వ వారంలో కనుక చూసుకున్నట్టయితే కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఆ కొత్త వ్యక్తులతో పరిచయం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పరిచయం చేసుకోండి. తొందరపడి అతనితో పరిచయం చేసుకొని జీవితంలో కొన్ని నష్టాల గురించి ఆలోచించకండి. అభివృద్ధి బాగానే ఉంటుంది. దానికి తగ్గట్టు ఖర్చులు కూడా వస్తుంటాయి. ఆడంబరాలకు పోవద్దు. ఆడంబరాలకు కనుక వెళ్ళినట్టయితే మీకు ఇబ్బందులు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. పెద్దలతో, మిత్రులతో సలహా తీసుకొని కొత్త కార్యక్రమాలు ప్రారంభించడం మంచిది. మీరంతా మీరే నేనే రాజు, నేనే మంత్రి అని చెప్పి మీరంతా మీరే నిర్ణయాలు తీసుకొని జీవితాలను ఇబ్బంది పాలు చేసుకోకండి జీవితాన్ని. కాబట్టి పెద్దలతో కానీ మిత్రులతో కానీ సలహాలు తీసుకొని ముందుకు అడిగేసినట్టయితే మీ జీవితంలో సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ నెలలో మీరు ఈ మా మిథున రాశి వారు దత్తాత్రేయ స్వామి స్తోత్రం కనుక పారాయణం చేసినట్టయితే సంతోషంగా, హాయిగా, సుఖంగా, సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ నెలలో దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని పారాయణం చేయండి. సుఖాన్ని, సంతోషాన్ని పొందండి. మానసికంగా ఆనందంగా ఉండండి. ఇతరులను కూడా ఆనందంగా ఉంచండి. మీరు సుఖంగా ఉండండి. ఇది శుభం.